Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతీయ సమాజంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. సంస్కృతీకరణ దేనికి సంబంధించినది? ఆన్సర్ సామాజిక పరివర్తన. క్రింద తెలిపిన ఏ సంస్థను మానవ సంవర్ధ కేంద్రం అని అంటారు? వివాహం, కుటుంబం, మతం, ప్రభుత్వం. ఆన్సర్ కుటుంబం. కింద తెలిపిన వాటిలో సమాజమునకు చెందని అంశం ఏది? ఆన్సర్ సమరూపత. సమాజము ఈ విధమైన ఒక విధానం. ఆన్సర్ వాడుకలు మరియు పద్ధతులు. భర్త, భార్య మరియు గురు శిష్యులు అను అంతస్తులను ఇలా అంటారు. ఆన్సర్ ప్రాకార్యకరణ అంతస్తులు. ఈ క్రింది వాటిలో ఆరోపిత అంతస్తుకు ఉదాహరణ ఏది? ఆన్సర్ బ్రాహ్మణుడు. జంతు సమాజానికి మానవ సమాజానికి గల భేదాన్ని ఈ క్రింది వానిలో ఏ లక్షణం బాగా సూచిస్తుంది? ఆన్సర్ సంస్కృతి. మానవ సమాజానికి భాష ప్రధానమైనది ఎందుకనగా? ఆన్సర్ అది సాంఘిక సంబంధాలను సులువు చేస్తుంది. వెబర్ యొక్క స్తరీకరణ భావనను ఉపయోగించిన వారు? ఆన్సర్ అన్రే బి లెల్లీ. భార్య యొక్క భార్య యొక్క భర్తలు అందరూ సోదరులు అయినప్పుడు దానిని ఏ విధంగా పిలుస్తాము? ఆన్సర్ అడెల్ఫిక్ బహుభర్తృత్వం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. సంస్కృతిని అరువు తెచ్చుకునే ప్రక్రియను ఈ విధంగా అంటారు. ఆన్సర్ సంస్కృతీకరణం. భారతదేశంలో ఏ ప్రణాళిక నుండి విశిష్ట దారిద్ర వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఐదవ ప్రణాళిక. కులము విస్తృత బంధుత్వ సమూహమన్న అభిప్రాయాన్ని ఎవరు వెలుబుచ్చినారు? Answer J H Hutton. Communist manifesto రాసిన వారు? ఆన్సర్ లెనిన్. మేనరిక వివాహం ఒక పురుషుడు మరియు ఈ కింది వానిలో ఒకరితో జరుగుతుంది. ఆన్సర్ తల్లి అన్న తమ్ముడి కూతురు.
ఆధిపత్య కులం భావనను ఆము ఆధిపత్య కులం భావనను అందించిన వారెవరు? ఆన్సర్ ఎంఎస్ శ్రీనివాస్. కింది వానిలో ఎవరు గౌణ బంధువు కారు? ఆన్సర్ బావ, బావమరిది యొక్క భార్య. కింది వారిలో ఎవరు ప్రాథమిక బంధువు కాదు? ఆన్సర్ మామ. కుటుంబం ఆవిర్భవించడానికి కల ఆవశ్యక కారణమేమిటి? ఆన్సర్ ఇక్కడివ్వబడినవన్నీ. పరస్పర ప్రేమ వల్ల జరిగే వివాహాన్ని ఈ విధంగా అంటారు: గాంధర్వ వివాహం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఎక్కడైతే తల్లి కంటే తండ్రి ఆడతోబుట్టువునకు ఎక్కువ గౌరవం ఇస్తారో అలాంటి సంబంధాన్ని ఇలా అంటారు. ఆన్సర్ పితృస్వాధికారిక సంబంధం. కింది సమాజంలో పాత్ర సంఘర్షణ బాగా కనిపిస్తుంది. ఆన్సర్ పారిశ్రామిక సమాజం. హిందువులలో బాగా ప్రచలితమై ఉన్న ఆచారం? ఆన్సర్ గోత్రేతర వివాహం. సార్క్ దేశాలు ఏ సంవత్సరాన్ని బాలికా సంవత్సరంగా పాటించాయి? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై. కింది వానిలో ఏది కుల విధానానికి ఉమ్మడిగా ఉన్నది? ఆన్సర్ అంతర్వివాహం. స్త్రీ కంటే పురుషుడు ఎక్కువ బలవంతుడు అనే భావన ఒక నమ్మకము. ఒకసారి ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహమాడినప్పుడు అది మోనోగమి. ఈ క్రింది వాటిలో ఏది సామాజిక పరస్పర చర్యకు అనివార్యం? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ. వివాహం వలన కలిగిన బంధుత్వమును ఇలా అంటారు. ఆన్సర్ వైవాహిక బంధుత్వం. వివాహం వలన కలుగు బంధువులను ఇలా పిలుస్తారు. ఆన్సర్ వైవాహిక బంధువులు. ఈ క్రింది వాటిలో ఏది ఉమ్మడి కుటుంబ లక్షణం? ఆన్సర్ సభ్యులు ఒకరికొకరు బంధువులు కానవసరం లేదు. బంధుత్వానికి వివాహం ఒక మూల పాత్ర అని చెప్పినది. ఆన్సర్ వెస్టర్మార్క్. విడాకులు ఎప్పుడు సంభవిస్తాయంటే?
ఆన్సర్ భార్యాభర్తలు వేరువేరుగా నివసించుటకు నిశ్చయించుకున్నప్పుడు. అనుమతి పొందిన పడుపు వృత్తి సాగించు స్థలం? ఆన్సర్ రెడ్ లైట్ ఏరియాలు. ఒక పురుషుని దేవర న్యాయ వివాహం? ఆన్సర్ పిల్లలు పుట్టని అతని చనిపోయిన సోదరుని భార్యతో జరిగేది. కిన్షిప్ ఆర్గనైజేషన్ ఇన్ ఇండియా రచయిత? ఆన్సర్ ఐరావతి కార్వే. ఒకే తల్లిదండ్రుల సంతతిని ఇలా పిలుస్తారు? ఆన్సర్ తోబుట్టువులు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సమాజమును పొరలుగా విభజించడాన్ని ఇలా అంటారు? ఆన్సర్ స్తరీకరణ. ఈ క్రింది వానిలో ఒక వ్యక్తి అంతస్తును నిర్ణయించే కారకము ఏది? ఆన్సర్ వయస్సు, లింగము, కుటుంబం, వివాహం, వృత్తి మరియు సాధించిన కార్యం. ఊర్ధ్వ దిశ గతిశీలత అంటే? ఆన్సర్ వర్గస్థానములో పరివర్తన. కుల విధానం యొక్క స్వభావం పరస్పర విరుద్ధమైనది. తన మేనత్త కూతురితో ఒక అబ్బాయి వివాహం పితృక మేనరికపు వివాహం. మతము ప్రజల ఒక మత్తు పదార్థమని చెప్పినది? Answer marks. గిరిజన ఆర్థిక సంబంధాలు ముఖ్యంగా దేనిపై ఆధారపడ్డాయి? ఆన్సర్ వస్తు మార్పిడి. ప్రబల కులం భావనను నిర్మించినది? Answer M S Srinivas. So ఇవి ఫ్రెండ్స్ భారతీయ సమాజం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.